Hi friends, welcome to D Talks. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. మీరు మీ ఫ్యామిలీ ఎప్పుడూ హ్యాపీగా ఇలానే నవ్వుతూ నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. నా ప్రీవియస్ వీడియోస్కి మీరు ఇచ్చిన సపోర్ట్కి బాటమ్ ఆఫ్ the heart నుండి thanks అండి. నిజంగా మీరు ఇచ్చిన సపోర్ట్ చాలా ఇన్స్పైరింగ్ అండ్ ఎంకరేజ్ చేస్తుంది నన్ను. మీరు ఇలానే నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటే, నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే, నా channel D Talks one one zero five support ఇవ్వాలని అనుకుంటే తప్పకుండా please like and share and subscribe to my videos.
నమస్కారం, మీ రియల్ ఎస్టేట్ గైడ్ డీటాక్స్కి స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఇన్వెస్టర్ మనసులో ఉన్న అతిపెద్ద ప్రశ్న: మన కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడ పెడితే సురక్షితం? ఎక్కడ పెడితే అది కోట్లుగా మారుతుంది? ఒకవైపు నవ్యాంధ్ర రాజధానిగా మళ్లీ ఊపిరి పోసుకుంటున్న అమరావతి, మరోవైపు గ్లోబల్ ఎయిర్పోర్ట్తో ప్రపంచ స్థాయి చేరుతున్న భోగాపురం. ఈ రెండింట్లో రెండు వేల ఇరవై ఆరు ట్రెండ్ ఎవరికి అనుకూలంగా ఉంది? ఈ ముప్పై నిమిషాల విశ్లేషణ మీ జీవితకాలపు పెట్టుబడి నిర్ణయాన్ని మార్చబోతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అమరావతి గురించి మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అమరావతి దశ తిరిగింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఇక్కడ పరిస్థితి ఏంటి? ప్రభుత్వ సంకల్పం, CRDA పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ముఖ్యంగా నూట తొంభై కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ పనులు ఇన్వెస్టర్లో భరోసా నింపాయి. ఇన్స్టిట్యూషనల్ హబ్: ఇక్కడ కేవలం బిల్డింగ్ మాత్రమే రావడం లేదు, పెద్ద పెద్ద సంస్థలు, విద్యా సంస్థలు వస్తున్నాయి. దీనివల్ల ఇక్కడ రేట్లు పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. పెట్టుబడి ఎక్కడా? మంగళగిరి నుంచి పెనుమాక వరకు, అలాగే అనంతవరం, తుళ్ళూరు పరిసరాల్లో ఎకరం ధరలు కోట్లలో ఉన్నాయి. కానీ ఇప్పటికీ ల్యాండ్ పూలింగ్ వెలుపల కొన్ని ప్రాంతాల్లో సామాన్యులకు అవకాశాలు ఉన్నాయి. ఇక రెండో వైపు భోగాపురం. ఇది కేవలం ఒక ఎయిర్పోర్ట్ మాత్రమే కాదు, ఒక కొత్త సిటీ. టెస్ట్ ఫ్లైట్ సక్సెస్. జనవరి నాలుగో తేదీన ఇక్కడ జరిగిన ఫ్లైట్ ల్యాండింగ్ చూశాక అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. జూన్ రెండు వేల ఇరవై ఆరులో కమర్షియల్ ఆపరేషన్స్ మొదలవుతున్నాయి. వైజాగ్ కనెక్టివిటీ: భోగాపురం నుంచి వైజాగ్ వరకు వస్తున్న ఆరు లేన్ బీచ్ కారిడార్ రోడ్ ఈ ఏరియా రూపురేఖలను మార్చేయబోతుంది. IT కంపెనీలు తమ ఆఫీసులను ఇటువైపు మార్చుకుంటున్నాయి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? తగరపు వలస, ఆనందపురం మరియు భోగాపురం హైవేకి ఇరువైపులా ఉన్న ప్లాట్లు ఇప్పుడు హాట్ కేక్లా అమ్ముడవుతున్నాయి.
యాలో యాలా యాలో రే, హో యాలో యాలా యాలో రే, ఓ ఎన్నో ఏండ్ల సీకటికి పొద్దు పొడిసిందయ్యో ఇయాలే.
ఇప్పుడు రెండింటి కంపేర్ చేద్దాం. ధరలు: అమరావతిలో ఎంట్రీ కాస్ట్ ఎక్కువ, కానీ భోగాపురంలో ఇంకా ఇరవై నుంచి ముప్పై లక్షల బడ్జెట్లో కూడా మంచి ప్లాట్లు దొరుకుతున్నాయి. రాబడి: అమరావతిలో గ్రోత్ స్థిరంగా ఉంటుంది. భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఓపెనింగ్ తర్వాత ధరలు ఒక్కసారిగా జంప్ అయ్యే అవకాశం ఉంది. రిస్క్: అమరావతిలో రాజకీయ స్థిరత్వం మీద గ్రోత్ ఆధారపడి ఉంటుంది. భోగాపురం మాత్రం కమర్షియల్ హబ్ కాబట్టి రాజకీయంతో సంబంధం లేకుండా డెవలప్ అవుతుంది. చివరిగా నా సలహా ఏంటంటే, మీరు ఒక సేఫ్ ప్లేయర్ అయితే, భవిష్యత్తులో మీ పిల్లలు చదువుకో లేక అక్కడ ఇల్లు కట్టుకోవడానికో అయితే అమరావతి బెస్ట్ చాయిస్. కానీ మీరు తక్కువ కాలంలో భారీ లాభాలు చూడాలనుకుంటే, ఒక ఎయిర్పోర్ట్ ఎకానమీలో భాగం అవ్వాలనుకుంటే కళ్ళు మూసుకుని భోగాపురం వైపు వెళ్ళండి. గమనిక: ఎక్కడ కొన్నా సరే పత్రాలు జాగ్రత్తగా చూసుకోండి. విఎంఆర్డిఏ లేదా CRDA అప్రూవల్స్ ఉంటేనే ముందడుగు వేయండి. మీరు ఏ ప్రాంతాన్ని ఎంచుకుంటారు? అమరావతియా, భోగాపురమా? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.